పప్పులో ప్రత్యక్షమైన జెర్రీ. అబిడ్స్ తాజ్మహల్ హోటల్లో ఘటన. నగరంలోని అబిడ్స్ తాజ్మహల్ హోటల్లో పప్పులో ప్రత్యక్షమైంది. భోజనం ఆర్డర్ చేసిన కస్టమర్ పప్పులో జెర్రీ కనిపించడంతో ఒక్కసారిగా షాక్ కి గురయ్యాడు. సికింద్రాబాద్ ప్రాంతానికి చెందిన Ashok cloth showroom marketing executive గా విధులు నిర్వహిస్తున్నాడు. ఈ నేపథ్యంలో మంగళవారం అశోక్ తన సంస్థలో పనిచేసే ఉద్యోగితో కలిసి మార్కెటింగ్ పని మీద అబిడ్స్ కి వచ్చాడు. మధ్యాహ్నం కావడంతో భోజనం చేసేందుకు అబిడ్స్ లోని తాజ్ మహల్ హోటల్ కి వెళ్లారు. ఈ సందర్భంగా వారు South Indian veg thali order ఇచ్చారు. భోజనం చేస్తుండగా పప్పులో జెర్రీ ప్రత్యక్షమైంది. ఈ విషయంపై హోటల్ యాజమాన్యాన్ని ప్రశ్నించడంతో పాలకూరలో వచ్చిందంటూ నిర్లక్ష్యంగా సమాధానమిచ్చారు. దీంతో ఆగ్రహించిన అశోక్ హోటల్ యాజమాన్యంతో వాగ్వాదానికి దిగి హోటల్ నిర్వాహకుల నిర్లక్ష్యంపైనే విరుచుకుపడ్డారు. ఈ సందర్భంగా ఆయన సమీపంలోని కామినేని ఆసుపత్రిలో వైద్యులను సంప్రదించి వైద్య పరీక్షలు చేయించుకున్నట్లు సమాచారం. అయితే ఆసుపత్రి వర్గాలు మాత్రం పత్రం ధృవీకరించలేదు. అనంతరం అశోక్ ఆన్లైన్లో GHMC food safety అధికారులకు తాజ్ మహల్ హోటల్లో పప్పులో ప్రత్యక్షమైన జెర్రీ గురించి ఫిర్యాదు చేశారు. ఫుడ్ సేఫ్టీ అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదంటూ మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు. కాగా కస్టమర్ అశోక్ గొడవ చేస్తుండగా హోటల్ నిర్వాహకులు ఫుడ్ సెక్షన్ కు తాళాలు వేసి కస్టమర్లను, హోటల్ సిబ్బందిని పంపించేశారు.